పదను కదా.
భూమి మెత్తగా ఉన్నది.
అయ్యో మెత్తగా ఉన్నది. ఇగో ఇగో పచ్చదనం కనబడుతున్నది. ఇగో
కనిపిస్తుంది, భూమి మెత్తగా ఉన్నది.
అవు.
వస్తుంది పంట అవుతుంది, అందరికి వస్తుంది.
మంచిగా అనిపిస్తుంది ఇట్లా.
ఏమున్నది అయితే కానీ లేకుంటే గోదలకు మేతనాన్న అవుతుంది కదా నరసాన, అట్లా అని చేసాడు అవుతుంది.
అవో. ఏ కట్టపండి బాగా చేసినావే.
ఇది కట్టపంట వేస్తేనే జర గాలి మొన్న గడ్డి గిడ్డి గాలిపోతుంది, అట్లా అని వేసిన.
అవో. మనము ఇంత కష్టపడితేనే గీడుకున్నది. నువ్వు నవాబ్ సాబులు లెక్కలే, దొర కొడుకు లెక్కలే 80 ఎకరాల భూమి ఉన్నట్లా తిరుగుతా అంటే నువ్వు ఎట్లా అవుతుంది?
అయితే సంసారం అవుతుందా?
సంసారం ఏడవుతుంది? సరే ఇప్పుడు పని లేదు, ఇప్పుడు వారం ఆయన ఎర్రి కుక్క లెక్కలు తిరగబట్టిన.
అంతే కదా. ఇప్పుడు నువ్వు పని చేస్తూ ఉన్నావు కాబట్టి ఏం పని లేకపోతే ఏం పని చేయాలని నీకు ఆలోచన వస్తున్నది.
అవు కరెక్టే.
ఇప్పుడు గాలి తిరిగినోడు గాలికే తిరుగుతాడు.
ఇప్పుడు సడన్ ఇప్పుడు మనం చేసే పని ఆగిపోయింది అనుకో, ఏం చేయాలో మనసు పట్టది.
అవు వాస్తవమే కదా. విలువ తెలిసిన కష్టం విలువ తెలుస్తుంది, కష్టం విలువ తెలియని కష్టం విలువ ఏం తెలుస్తుంది?
అంతే అంతే. కానీ మస్తు కష్టపడతావు నువ్వు కూడా.
ఉత్తగా ఉంటే ఏమవుతుంది? ఉత్తగా అయితే వాడు దొరికొచ్చి పట్టి పక్కన చేస్తాడు.
ఇప్పుడు ఇంతైనా సరే ఇప్పుడు ఈడికేంచి ఇంత ఇప్పుడు దగ్గర దగ్గర ఇప్పుడు 3 గుంటల పని చేసినావు నువ్వు. పొద్దుగాల పూట ఎన్ని గంటలకు వస్తే అవుతుండే?
పొద్దుగాలంటే ఇంచుమించు చూడు నరసన గంట సేపు కావాలి. ఏదో పొద్దుపోకేస్తున్నా లేకపోతే నలుగురు కలికొస్తే పని అయిపోదా కానీ నలుగురు కూడు
ఇప్పుడు ఎట్లా అయినా సరే 500 కావాలి, 300 అన్నా కావాలి. ఇప్పుడు నైట్ కాడు ఉండడానికి కానీ 100 రూపాయలు కావాలి మళ్ళీ సపరేట్.
తర్వాత నైట్ కావాలి, నైట్ కావాలంటే ఎక్కడికి తేవాలి?
ఆ వెనకట్లే జమానాకు మన ఆయనలు చేసిర్రు ఇంకో అంటే కాదు కదా.
మా అయ్యలు చేసిర్రు, మా తాతలు చేసిర్రు, నేను చేస్తుంటే కుదరదు కథ. ఆ జమానకి ఈ జమానకి మస్తు తేడా అయిపోయింది.
అవ్వవు. ఇప్పుడు ఇది బాగా వేసినాం అన్న, ఇది రౌతు. ఈ రౌతులు వేసే నుంచే మంచిగా అయింది.
రౌతు లేకపోతే చేను ఉంటుంది, చేను
ఇప్పుడు మొత్తం ఇట్లా నీళ్ళు వస్తాయేమి ఇక్కడ బాగున్నది.
అక్కడికి వెళ్ళి మీదికి వెళ్ళి నీళ్ళు వస్తాయి, ఇక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తాయి, ఇక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తాయి, అన్నింటికల్లా చిన్నకెళ్ళి కాళ్ళ దగ్గర పోతాయి.
అవ్వవు.
అట్లా.